Hello friends, welcome to my channel. మౌనికమ్మ Hi, ఎక్కడికి వెళ్తున్నా?
hi. మేము బయట చిన్న బజార్ దాకా వెళ్తున్నాము.
ఓకే, రెడీ అయ్యారు పద్ధతిగా?
రెడీ అయ్యాం కదా, మరి బయటికి వెళ్ళాలంటే స్టైలిష్ గా ఉండాలి కదా.
ఎప్పుడు నైట్లో తిరుగుతూ ఉంటారు మన వీడియోల్లో.
అది ఇంట్లో ఉండదు.
ఆమె ఉంది. హాయ్ రేవతి, రెడీయా?
హాయ్. రెడీ.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు నువ్వైనా.
చిన్న బజార్.
ఏమి కారణం?
కారణం ఏంటంటే ఏం లేదు, ఊరికే పానీపూరి తినాలనిపిస్తుంది.
పానీపూరి తినేదానికి ఇక్కడి నుంచి ఆడక? ఈ రోడ్డు పక్కనే ఉంది కదంట అమ్మాయి.
చిన్న బజార్లో అలవాటు ఫస్ట్ నుంచి చిన్న బజార్లో అలవాటు.
ఫస్ట్ చిన్న బజార్లో అలవాటా? Very good. Okay, ready అవ్వండి.
ఓకే.
అది ఫ్రెండ్స్, పానీపూరి తినేదానికి మనోళ్ళు చిన్న బజార్ వెళ్తారట. మా పాప కూడా లేచింది. రాబుజీ తల దువ్వమ్మ త్వరగా, ఎంతసేపు రెడీ అవుతారు? మాయ్ నువ్వన్న త్వరగా కానీ, టైం ఎంత అయింది?
అయిపోయింది.
7 అయింది.
ఆకలి వేసింది కదా, అయిపోయింది కదా.
పాప లేచిందా? మా పాప కూడా ఉండాలి కదా వీడియోలో. నువ్వే అమ్మడివే గుమ్మడివే ఆయుసు నూరాగా ఎన్నోడా పత్తి వెచ్చిటాల కన్నోడు. బిస్కెట్ మా పాప బిస్కెట్ తింటారు పట్టుకోవాలా కొంచెం. అరే ఒరే ఒరే అప్పప్పు అంటా తినమ్మా, అప్పప్పు అంటా తిను. అమ్మోళ్ళు రెడీ అవుతారు, అంతలో రెడీ అయ్యేలోపు మనం వెళ్ళిపోవచ్చు. తినమ్మా, ఆలోచిస్తుందమ్మా ఇంకా తినకుండా.
నాయన ఎర్రప్యాన్ బయట కుర్చీలో వేస్తే ఇలా వస్తుంది కొడుకో.
అదిగో వేసుకో, రోడ్లో వేసుకో.
ఆడ ఒకటి ఉంది బయట కుర్చీలో ఒకటి ఉంది.
మీ అమ్మోళ్ళు రెడీ అయ్యే లోపు లేట్ అయిపోద్ది.
మళ్ళీ లాగేసింది.
మా పాప ఒక బాగా ఆకలి వేసింది, ఇప్పుడే నిద్రలేసింది కదా, ఆకలి కొంచెం ఎక్కువ మా పాపకి.
అంటే తింటున్నా తింటున్నా నువ్వు చెప్పేది
సగం తిని సగం పడేస్తుంది.
అది ఆకలి.
అన్నీ నోట్లో పెట్టుద్ది కానీ మింగదు. రక్షిత మా పాప పేరు. లైక్ కొట్టమనమ్మా. ఈమెకి 8వ నెల. అబ్బా అదిగో ముందరకు వస్తుంది చూసేదానికి. హాయ్ అను, హాయ్ అను. ఓకే తిను, నువ్వు బిస్కెట్ తిను, ఉడుకుతుంది పట్టుకోరావు. ఇంకా తలతో వేసింది.
జరుగు జరుగు.
అమ్మకాడికి వెళ్దారా అమ్మ? అదిగో అమ్మ రేవతి, ఈ చుట్టూ తిరగలేకపోతున్నావు అమ్మ ఈ పిల్లని ఎత్తుకొని. ఎటుపోయింది మళ్ళీ?
ఈ అమ్మాయి
ఈ పిల్ల నిన్నే చూస్తుంది.
జడేసుకున్నాను, చేయకు చేయకు.
అమ్మయ్య, మొత్తానికైతే మా రేవతి పాపనైతే ఎత్తేసుకునింది.
అలా ఉందమ్మా
పెట్ట కోర్టు వేస్తారా వాళ్ళకి? మా రేవతి, రేవతి
బాబుకి ఏమన్నా కోరుకుందా?
రేవతి చలి పుట్టుద్ది కదా
అలానే కదా మాధురం బీచ్ దాన్ని పెట్టుకోవచ్చు.
మాయ్, చలి పుట్టుద్ది ఎడ చేస్తావు వాళ్ళకి?
అది
అది వేస్తాం మంకీ క్యాప్,
క్యాప్
సరే మీ ఇద్దరికంటే ఓకే, వాడికి
కాలం సాక్స్ వేస్తాం. వాడికి బందోబస్తు చేసేస్తాం.
వాడు కూడా అన్ని ఉన్నాయి. వాడు కూడా క్యాప్ ఉంది, సాక్స్ ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయి.
ఆయన ఏమో తిరుపతికి వెళ్ళాడు పాపం,
మేము పానీపూరి, ఆయన తిరుపతికి పోయి పానీపూరి తింటున్నాడంట. ఆ మేము తినవల్ల ఏడా
మేము నెల్లూరులో పానీపూరి తినకపోతే ఎలా చెప్పు?
అది, అందుకే మేము ఇప్పుడు పోతున్నాం.
టైం లేదు మిత్రమా.
భర్త అడుగు జాల్లో నడిచే లేడీస్ భార్యలు.
భర్త తింటే అది తింటారు వారి,
మరి ఇంత ఘోరమా?
మేమే తింటే తినరు మాకు.
ఆ పిల్ల కొంచెం నీళ్ళని తాపించు రేవతి, దాహం వేస్తుంది. ఎంత లేవగా నీళ్ళు తాపించాలి తెలీదా?
వాళ్ళ డాడీ వాటర్ తాగారా నిద్రలేసి?
నేను అన్ని తాగుతా.
తను కూడా అన్ని తాగుతాయి.
అబ్బా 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 అబ్బా. ఓకే పట్టుకునేది. ఇంకా ఏం చేయాలి నువ్వు?
నేను మొహంకి ఫేర్ అండ్ లవ్లీ బొట్టు పెట్టుకోవద్దు,
పానీపూరికి ఎందుకు మా ఇవన్నీ?
జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అసలే సౌరు పెట్టుకోనుండ.
అయితే ఈ గుండు చేపించేస్తా, గుండు చేపించేద్దాం అమ్మ. అమ్మకి గుండు చేపించేద్దాము.
తాత
నువ్వు తాగుతావమ్మా?
బొట్లన్నీ
వీళ్ళు రెడీ అయ్యేలోపు పానీపూరి అని చెప్పారు, గంట సేపు రెడీ అయ్యారు. ఈ కష్ట
మేము రెడీగా పానీపూరి కూడా క్లోజ్ అయ్యి వెళ్ళిపోవాలి.
త్వరగా కానీ అమ్మా.
పట్టుకోరాజు, రాజు ఏమని పట్టుకోరాజు, నేను బొట్టు పెట్టుకోవాలి.
అట్ట నిలబడిన ఒక ఫోటో. సరే సరే ఇటు తిరుగు మౌనికమ్మ, ఇటు తిరుగు ఒక ఫోటో. ఇటు తిరుగు మౌనికమ్మ,
వర్షిత రావద్దా?
వస్తుందిలే. ఎడా ఒక బొండలో ఇరికిస్తా. అది బా ఇంకా పట్టుకున్నది ఏంది రేవతి?
పట్టుకో. నేను మొహం బొట్టన్న పెట్టుకుంటా, బాగా పట్టుకో.
ఎన్ని రోజులు డ్రెస్ వేసుకొని
అబ్బా ఈరోజు మా పాపతోనే.
ఎన్ని రోజుల ఈరోజే
తినమ్మా, నువ్వు తినమ్మా, నువ్వు కానీ అమ్మా, అంతా డాడీ అనేది నీకోసమే, ఓకేనా?
రోజు అప్పలమ్మ క్లీన్ చేసుకోలేదు.
మాయ్ మీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నా. 5 నిమిషాలు టైం ఇద్దాం అమ్మ వాళ్ళకి. ఓన్లీ 5 minutes. 5 నిమిషాలు కూడా ఎవరు అప్ప తినేసి ఏయ్ లేదంట, టైం లేదు మిత్రమా, టైం అయితే లేదు మనకి.
ఏమో నేను
తీసుకునే బ్యాగ్లో ఆ బొక్కు నేను నాకు వారం రొప్పుకోలేదు.
రుబ్బండి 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 రుబ్బండి. ఏమైతే నువ్వు నీ కలరే అంత, మళ్ళీ వైట్ ఎందుకు పోతున్నా? అదే అవసరమా ముఖానికి?
కలరే అంత అంటాను, ఏంది తెల్లగా రావాలి
తలదూకున్నావా నువ్వు? ఇప్పుడు ఒక బిడ్డ తల్లివి, ఇంకంతే, లైఫ్ అయిపోయినట్టు నీది.
అయితే
ఇంట్లో కూర్చొని వంటలు చేసుకోవడమే.
ఇప్పుడు వంటలు కాదు.
ఇంకా నా కూతురుతోనే ఇంకా నా జీవితం. రోజు మనం యూట్యూబ్ చేసుకుందామమ్మా.
బిడ్డల తల్లి కాదు, బిడ్డ తల్లి.
అందరికి హాయ్ చెప్పు.
బిడ్డల తల్లి కాదు, బిడ్డ తల్లి.
ఏం నాకు 10 మంది పిల్లలు ఉన్నట్టే కదా.
బిడ్డ తల్లి ఆమె, బిడ్డల తల్లి ఆమె.
అవునా?
ఆమె చూస్తే ఎవరైనా సరే మన ఈ ఇంకా పెళ్లి కలదనుకుంటారు. ఆ బొట్టు పెట్టు బదులు
మాకు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, ఒక కొడుకు.
నన్ను చూస్తే
వాళ్ళ అమ్మలాగా ఉంటావు నువ్వు.
కానీ కానీ
బా రుబ్బుందరు. నేను చూడు అసలు ఏమైనా ముఖానికి ఏమైనా రాసానా రేవతి? నేను రెడీ అయిపోయి ఎంతసేపు అయింది?
కానీ ఎక్కగా.
పానీపూరి కోసం ఇంతసేపు రెడీ అయ్యాలంటే
మా అమ్మాయి స్టిక్కర్.
స్టిక్కర్స్ పెట్టుకోమమ్మా మేము. ఓన్లీ తిలకాలి.
అబ్బా అబ్బా, ఈరోజు పానీపూరి వీడియో వస్తుంది అనమాట మన వాళ్ళకి. అమ్మా సెంటు కొడుతుందమ్మా ఎవరో తల్లా, నేను ఉండను ఇంకా. సెంటు వాసన మాకు పడదు మౌనికమ్మ.
అవునా? ఉదయం మా వారు కొట్టిండు అయితే
ఏమో నాకు అప్పుడు అనిపించలేదు, కానీ మనకు సెంటు వాసన అంటే అసలు
పోయిందిలే, ఆపేసిన. కొట్టుకోవాలి నీ వల్ల. కొట్టుకోలేదు ఎందుకు ఆడ
కంపు కొట్టేస్తుంది.
పానీపూరి పోతారు, స్నానం చేసి సెంటు కొట్టుకోవాలి.
అబ్బా వీళ్ళు సెంటు కొట్టుకొని మనం రెడీ రెడీ, మేము రెడీ. రేవతి అమ్మ బిస్కెట్ అయిపోయింది, ఇంకో బిస్కెట్.
ఇప్పుడు ఉంది కదా.
బా బా అమ్మా త్వరగా రెడీ అయితేనే, తర్వాత నేను ఏం చెప్పలేను, ఏం చేయలేము. పానీపూరి లేదంటే నన్ను ఏం అడగొద్దు. మౌనికమ్మ రెడీ అవుతుందా? సో గాయస్, సో టైం అయితే 7 అయింది. సో వీళ్ళైతే పానీపూరి తినాలని అయితే అడుగుతూ ఉన్నారు. సో పానీపూరి కోసం అయితే వెళ్తూ ఉన్నాము. రేవతి మౌనిక. మా బావగారేమో తిరుపతి వెళ్ళిపోయాడు కదా, సో ఆయన ఉంటే డైలీ ఆటోలో తీసుకెళ్ళేవాడు. సో ఈరోజు లేడు కదా, ఇంకా నేనే తీసుకెళ్ళాలా? తీసుకెళ్ళొచ్చు కానీ ఇబ్బంది ఏంటంటే మొత్తం నలుగురు పిల్లకాయలు ఉన్నారు, నలుగురిని ఎట్లా తీసుకెళ్ళాలో అర్థం కాక అదైతే ఆటో ఉంటే ఆటోలో వెళ్ళిపోయేవాళ్ళు. సో ఏదైతేనే ఉంది పక్కనే పానీపూరి. ఓకే గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. ఎక్కువ మంది చూస్తున్నా కానీ తక్కువ మంది చూస్తున్నా కానీ ఎవరైనా పర్వాలేదు, మమ్మల్ని గుర్తించండి యూట్యూబ్లో చాలు. రండి రండి కాదండి.
ఈ ఫోన్ సైడ్ చూసి చూసి కళ్ళు మంట పడుతుంది. బిడ్డని ఎత్తుకో.
ఎవరిని తాళం వేస్తానమ్మా,
నేను తాళం వెళ్ళా.
ఒక నిమిషం అమ్మిని ఎత్తుకున్నాను.
నేను ఆ పెద్ద పాపను ఎత్తుకుంటా కానీ వీళ్ళని ఎత్తుకోలేను.
ఒక్క నిమిషం ఎత్తుకుందరు, ఒక నిమిషం.
నా కూతురు ఎత్తుకోవాలంటే తలకాయ నొప్పి మాత. వర్షుడు చూడమ్మా, నువ్వు నట్టవడం ఇప్పుడు చూడమ్మా వర్షు, ఏమేమో ఆడు చూస్తూ ఉంది. ఓకే
ఆయమ్మ.
బాగా పట్టుకొని పట్టుకో ఉండాలి, తినండి.
ఏయ్, లే.